Kondapuram మండలం కె సుగుమంచిపల్లి గ్రామంలో ఇరవై కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన జమ్మలమడుగు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ సుబ్బిరామిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తానని, పాత కొత్త కలయికను కలుపుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని, రాబోయే ఎలక్షన్లో సైకిల్ గుర్తుకు ఓటు వేయించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. గోపాల్ రెడ్డి, రవి, సూర్యనారాయణ, వంశీ, చిన్నన్న, సుదర్శన్ రెడ్డి తదితర కుటుంబాలు పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రమణారెడ్డి, కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ బాధ్యులు నాగేశ్వర్ రెడ్డి, వీరశేఖర్ రెడ్డి, బాలనాగిరెడ్డి, సత్యం రెడ్డి, వినయ్ రెడ్డి మరియు సుగుమంచిపల్లి నాయకులు, మండల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శవాలు లేచినాయి. జై భూపేష్ రెడ్డి, భూపేష్ రెడ్డి, నరేంద్ర.
నా చెరుతున్నా.
నా ఇటు చూడన్నా, నా నా ఓకేనా? నెక్స్ట్. ఓకేనా?
మనం కండి పక్క రండి, ఒకరు మొత్తం ముందుకు రాకండి.
ఓకేనా? నెక్స్ట్. నాకు దేనికి రా, నీ సెల్ దేనికి రావాలా? ఇక్కడ చూన్నా, ఇక్కడ చూన్నా. నెక్స్ట్ నా, నెక్స్ట్. నా ఇటు చూన్నా అన్న, ఇటు చూడన్నా. రైట్ నా, ఓకే. నెక్స్ట్ నా. రిపోర్టర్ ఘటన ఒకరి. నా ఇటు చూన్నా అన్న, అన్న అన్న, ఒక నిమిషం. ఓకే, నెక్స్ట్ నా.